అన్ని మండలాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలుసుకుంటూ ఎంపీటీసీలకు ఎంపీటీసీలకు కౌన్సిలర్లకు పోలీస్ సూదర్లకు మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదం ఈ రోజు ఒక నగరి కాన్సీలో షాదీ మహల్ ఓపెనింగ్ ముఖ్య అతిథిగా నిచ్చేసిన మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అమిత్ షా గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే మన శ్రీమతి రోజా భుజమా గారికి ధన్యవాదాలు చేసుకుంటూ నన్ను పిలిచినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ముస్లిం మైనారిటీల కోసము అహర్మిస పనిచేస్తూ నిజంగా ఈరోజు ఒక సాటి మనల్ని కట్టి వాళ్ళకి మంచి గిఫ్ట్గా ఇవ్వాలని చిన్నమాట విషాదీమైన మరి చట్టించడంలో కానీ ఒక మంచి కళ ముస్లిం కళలు ఎదురు అని చెప్పి వచ్చి ఈ రోజు రాష్ట్రం అనేది కాదు ఏదొక రాష్ట్రంలో కూడా ఒక మైనటి ఫంక్షన్ హాల్ ఈ తరహాలో రాకపోతే తరహాల ప్రజల్ని ఏదో తన జోడలో కూడా సాధ్యం కాలేదు ఈ తరణం ఈ పని మంచిగా చేసినందుకు ధనం తెలుసుకుంటూ ఇంకా రాబోయే నా కూడా మన నగరి ఎమ్మెల్యేగా ఓదమ్ అన్నారు ఇంకా మంచి